ఈ ఎండాకాలంలో మన జిల్లాలో ఉన్నటువంటి రెండు ఊర్లు ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయినాయి. ఒకటి నంద్యాల, రెండు కర్నూలు. భారతదేశంలోనే అత్యంత వేడి కలిగినటువంటి నగరంగా నగరాలుగా రికార్డు సృష్టించాయి. అలా ఈ వేడి ఎందుకు ఇంత ఎక్కువైంది అని మనం పరిశీలిస్తే చెట్లు లేకపోవడము, పర్యావరణాన్ని మనమంతా కూడా రక్షించలేకపోవడం వల్లనే ఇంత వేడి అనేది మన ప్రాంతంలో నమోదవుతుంది. కాబట్టి మనమంతా కూడా మొక్కలు నాటి వాటిని చెట్లుగా పెరిగేంత వరకు సంరక్షించాలి. తర్వాత పెరిగిన చెట్లని అనవసరంగా నరికివేయకుండా వాటిని కాపాడాలి. మన జిల్లాలో చూస్తే పది ఎకరాలకి కలిపి పది చెట్లు కూడా ఉండవు. ఎటు చూసినా కూడా ఎడారి మాదిరి కనిపిస్తుంటుంది. ఈ విధంగా ఉంటే వర్షాలు ఎలా కురుస్తాయి? వర్షాలు కురవకపోతే మనందరికీ కూడా పంటలు పండవు. మన పంటలు పండించేటువంటి మన తల్లిదండ్రులు కూడా మనంతా చాలా ఇబ్బందుల పాలు కావాల్సి వస్తుంది డబ్బులు లేక. కాబట్టి మనమంతా కూడా మొక్కలు నాటాలి, తర్వాత వాటిని సంరక్షించాలి. దీని మీద దృష్టి పెట్టాలి. మళ్ళీ మొక్కలు నాటాలంటే ఒక చిన్న పని చేయాలి మనమంతా కూడా. ప్రతిసారి మనం వెళ్ళి మొక్కలు కొనుక్కొచ్చుకొని నాటడం అనేది మనకి శ్రమతో కూడుకున్నది. తర్వాత మీకు అంత అనుకూలంగా ఉండదు వాతావరణం. కానీ మన తల్లిదండ్రులు ఎమ్మిగనూరుకి వెళ్ళి లేదంటే ఇంక ఇతర ఏ ఊరికి వెళ్ళినా కూడా మనకు పళ్ళు తీసుకొస్తారు ఇంటికి. ఆ పళ్ళు తిన్న తర్వాత పళ్ళలో గింజలు ఉంటాయి, విత్తనాలు. ఆ విత్తనాలు తీసి విసిరివేయకుండా ఒక చోట దాచిపెట్టుకొని బురద తీసుకొని, బురద లేదంటే మట్టి తీసుకొని ఆ విత్తనాన్ని మట్టి మధ్యలో పెట్టి బాల్ మాదిరి చేయాలి. ఆ బాల్ లోపల ఏముంటుంది? విత్తనం ఉంటుంది. విత్తనాన్ని ఇంగ్లీష్లో సీడ్ అంటారు కదా, కాబట్టి దాన్ని సీడ్ బాల్ అంటారు. అట్లా ఒక్కొక్కరు ఒక పది బాళ్ళు తయారు చేసి పెట్టుకోవాలి, లేదంటే ఒక ఇరవై బాళ్ళు తయారు చేసినా పర్లేదు. మీ శక్తి మీకు ఎంత అనుకూలమైతే అన్ని బాళ్ళు తయారు చేసి అందరూ కూడా వర్షాలు కురిసే ముందు మన పాఠశాల దగ్గర తీసుకొస్తే అవి వాటిని మనమంతా కూడా దారి పక్కన ఉన్నటువంటి దారి పక్కన ఉన్నటువంటి గుంతల్లో, ఏదైనా కొండ కోనలు, వాగులు, వంకలు ఎక్కడైతే ఉన్నాయో వాటి పక్కల విసిరేస్తాం అంతే.
విసిరేస్తే ఏమవుతుంది? వర్షం ప్రారంభమవుతుంది. వర్షాకాలం ప్రారంభమైన తర్వాత ఆ వర్షానికి ఆ సీడ్ బాల్స్ అనేటి మొక్కలుగా మొలవడం ప్రారంభిస్తాయి. అలా సొంతంగా మొక్కలు పెరుగుతాయి. ఈ రకంగా మనం ఆ సీడ్ బాల్స్ తయారు చేసే దాంట్లో దృష్టి పెట్టుకున్నాం. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రకంగా మనం అంతా కూడా ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. తర్వాత పర్యావరణానికి చాలా చాలా హాని కలిగించేది ఏంటంటే ప్లాస్టిక్, సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్. అది భూమిలో కానీ కలిసిపోతే కరిగిపోదు. భూమి యొక్క సారం ఉంటుంది కదా, సారం అది దెబ్బతింటుంది. తర్వాత భూమి కలుషితం అవుతుంది, పంటలు సరిగ్గా రావు. అలాగే ఆ ప్లాస్టిక్ అంతా కూడా నీళ్ళలో వెళ్ళి నదుల్లో, చెరువుల్లో, సముద్రాల్లోకి వెళ్ళిపోతే ఆ నీటిలో నివసించేటువంటి నీటి జీవ జీవాలకు, నీటి జలచరాలకు వాటి యొక్క ఆరోగ్యం దెబ్బతిని ఆ జలచరాలంతా కూడా నాశనం అవుతాయి. జల సమతుల్యత దెబ్బతింటుంది. కాబట్టి ప్లాస్టిక్ని ఎలా కంట్రోల్ చేయాలి? దీనికి ఒక మూడు ఉపాయాలు ఉపాయాలు ఆలోచించాలి. ఒకటి ఏంటంటే అసలు వాడకుండా ఉండడానికి ప్రయత్నం చేయడం, లేదంటే ఒక ఒకటి కొన్న తర్వాత మళ్ళీ మళ్ళీ వాడడం, రీయూజ్డ్. తర్వాత రీసైకిల్. రీసైకిల్ అంటే మళ్ళీ మనం వాడేటువంటి ప్లాస్టిక్ని రీసైక్లింగ్ పంపిస్తే మళ్ళీ వాటితో వేరే వస్తువులు తయారు చేస్తారు అనమాట, మళ్ళీ కొత్త వస్తువులు తయారు చేస్తారు. ఈ రకంగా అనవసరంగా ప్లాస్టిక్ని ప్రకృతిలోకి వేయరాదు. మనం చేసే చిన్న పొరపాట్లు ఉన్నాయి, ఒక రెండు మూడు పొరపాట్లు. అవేంటంటే మన గ్రామంలో టీ తాగేటువంటి అలవాటు ఉంటుంది అందరికీ. అయితే టీ కోసం మిమ్మల్ని పంపిస్తారు. ఆ టీ కొట్టు దగ్గరికి వెళ్తే ఆ టీ కొట్టు మనిషి ఏం చేస్తాడంటే, మీరు గ్లాస్ తీసుకుపోయలేకుంటారు, బకెట్ తీసుకుపోయారు. అతను ఎక్కడ పోషిస్తాడు టీ? ఆ ప్లాస్టిక్ కవర్లో పోషిస్తాడు. చూడండి, అసలు ఆ ఆ టీ ఎంత వేడిగా ఉంటుంది, అంత వేడి ఉన్నటువంటి టీని ప్లాస్టిక్ కవర్లో పోయడం వల్ల ఏమవుతుంది? ఆ ప్లాస్టిక్ అంతా కూడా కరుగుతుంది మనకు తెలియకుండా. అటువంటి టీని తాగడం వల్ల క్యాన్సర్ అనేటువంటి వ్యాధి వస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరంతా కూడా ఖాళీ చేతులతో వెళ్ళకుండా ఒక బకెట్ తీసుకెళ్ళాలి. అట్లా కవర్లో ఎవరు కూడా టీ పోయించుకొని ఇంటికి తీసుకురాకూడదు. ఇది ఒక విషయం దృష్టిలో పెట్టుకుందాం మనమంతా కూడా.
తర్వాత ఇడ్లీకో దోశకో తీసుకురావడానికి అని చెప్పేసి హోటల్కి వెళ్తాం ఉదయాన్నే. మనం ఖాళీ చేతులతో వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే అతను ఏం చేస్తాడు, పూరి ఒక న్యూస్ పేపర్ వేసి దానిపైన ప్లాస్టిక్ పేపర్ వేస్తాడు, వేసి పూరి పెడతాడు. తర్వాత చట్నీకి ఒక ప్లాస్టిక్ కవర్లో చట్నీ వేస్తాడు, ఇంకో ప్లాస్టిక్ కవర్లో పళ్ళు వేస్తాడు. అవన్నీ మడత పెట్టి అవన్నీ తీసుకొని రావాలి కదా. తీసుకొని రావడం కోసం దేంట్లో ఇస్తాడు? ప్లాస్టిక్ కవర్ ఇస్తాడు. మళ్ళీ అవన్నీ తీసుకొచ్చేసి ఒక పది నిమిషాల్లో మనం టిఫిన్ చేసేస్తాం. కానీ మనకి ఇచ్చినటువంటి నాలుగైదు ప్లాస్టిక్ కవర్లు ఎక్కడ పడేస్తున్నాం? బయట పడేస్తాం. అలా బయట పడడం వల్ల పాడి బయట బయటకు వేయడం వల్ల ఏమవుతుంది? కలుషితం అయిపోతుంది భూమి, వాతావరణం అంతా కూడా. కాబట్టి అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మనమే ఇంటి దగ్గర నుంచి ఒక టిఫిన్ బాక్స్ తీసుకెళ్ళాలి. టిఫిన్ బాక్స్ తీసుకెళ్తే ఎన్ని కవర్లు సేవ్ చేసిన సేవ్ చేసిన వ్యక్తులు అవుతాం మనమంతా? నాలుగైదు ప్లాస్టిక్ కవర్లని అనవసరంగా వాడకుండా ఈ భూమిని రక్షించిన వాళ్ళం అవుతాము. ఏ పని చేయడం వల్ల? ఏదైనా టిఫిన్ కావాలంటే ఇంటి దగ్గర నుంచి టిఫిన్ బాక్స్ తీసుకెళ్ళేటువంటి అలవాటు చేసుకోవాలి. సరేనా? అందరు చేద్దాం కదా. అలాగే టీ బంకుల దగ్గర, హోటల్స్ దగ్గర టీ తాగి వాళ్ళ ప్లాస్టిక్ గ్లాసులు ఉంటాయి. ఆ గ్లాసులు ఎలా పడితే అలా పడేస్తుంటారు. అవి గాలికి దానికి వచ్చేసి డ్రైనేజీల్లో మొత్తం బ్లాక్ అయిపోతాయి కాలువలంతా కూడా. కేవలం ఒక మనిషి నిర్లక్ష్యం వల్ల ఇలా ప్రకృతిలోకి ఈ ప్లాస్టిక్ అంతా కూడా ప్లాస్టిక్ వ్యర్థాలు వచ్చేస్తున్నాయి. అలా కాకుండా మీరే వెళ్ళి ఆ టీ షాప్ అతనికి లేదంటే హోటల్ వ్యక్తికి ఒక డస్ట్బిన్ ఇవ్వడం, డస్ట్బిన్ అరేంజ్ చేస్తే ఒక రెండు డస్ట్బిన్లు టీ తాగిన వాళ్ళంతా కూడా దాంట్లో వేయమని చెప్పాలి. ఈ రకంగా వేసి ఆ ప్లాస్టిక్ బయటకు రాకుండా ఉంటే మన గ్రామం అనేది పరిశుభ్రంగా ఉంటుంది. ఈ రకంగా మనం ప్లాస్టిక్ని వినియోగించడం తగ్గించాలి. తర్వాత మన పేరెంట్స్, మన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరచుగా పట్టణానికి వెళ్తుంటారు. వెళ్ళినప్పుడల్లా కూరగాయలు తీసుకొస్తుంటారు, పళ్ళు తీసుకొస్తుంటారు. వీళ్ళు బ్యాగ్ తీసుకొని వెళ్ళకపోతే ఏమవుతుంది? ప్లాస్టిక్ కవర్లో కూరగాయలు వేసిస్తారు, ప్లాస్టిక్ కవర్లో పళ్ళు పళ్ళు ఇస్తారు. అవి తీసుకొచ్చేసి ఇంట్లో ఇస్తారు. కూరగాయలు పళ్ళు తీసుకొని ఆ కవర్లు ఏం చేస్తారు? బయటకు పడేసేస్తారు. అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? మన పేరెంట్స్, మన తల్లిదండ్రుల దగ్గర బ్యాగులో, బండి సం బ్యాగ్లో ఒక చేతి సంచి, క్లాత్ బ్యాగ్ తీసుకెళ్తూ ఉంటే మన దగ్గర ఎప్పటికీ అందుబాటులో ఉంచుకుంటే పళ్ళు కొన్నా దాంట్లో తీసుకుని రావచ్చు, కూరగాయలు కొన్నా ఆ బ్యాగ్లో తీసుకుని రావచ్చు. ఇలా ప్రతిసారి చేయడం వల్ల చాలా ప్లాస్టిక్ కవర్స్ని మనము వాడకుండా అవాయిడ్ చేసినటువంటి వ్యక్తులం అవుతాము. కాబట్టి ఈ రకంగా మనం ఒక క్లాత్ బ్యాగ్ తీసుకుని వెళ్ళాలి మన వెంట. అలాగే జల సంరక్షణ కూడా, కొన్ని లక్షల క్యూసెక్కుల నీళ్లు సముద్రంలోకి వెళ్ళిపోతున్నాయి. తర్వాత వర్షం కురవనప్పుడు మనందరూ కూడా నీటి సమస్య వస్తుంది. కాబట్టి నీటి సమస్య రాకూడదంటే వర్షపు నీటిని ఒడిసిపట్టి ఇంకుడు గుంతలు తవ్వుకోవడము, తక్కువ నీటితో వ్యవసాయం చేయడము, సేంద్రియ వ్యవసాయము, తర్వాత బిందు సేద్యము, ఇటువంటివి మనమంతా కూడా అలవాటు చేసుకుని నీటిని పొదుపుగా వాడుకుంటే అనవసరంగా మన పొలాల్లో నుంచి కిందికి నీళ్లు పోకుండా ఒక చోట గుంత తవ్వి ఆ నీటిని అందులో స్టోర్ చేసుకోవడం, తద్వారా ఏమవుతుందంటే భూగర్భ జలాలు పెరుగుతాయి. ఈ రకంగా మనమంతా కూడా మొక్కల్ని, ప్లాస్టిక్ వినియోగాన్ని అరి అరికట్టడము, మొక్కల్ని పెంచడము, తర్వాత జలాన్ని సంరక్షించడం, ఈ మూడు పనులు ఎప్పుడైతే చేస్తామో మన భవిష్యత్తు తరాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా జీవనాన్ని సాగిస్తాయి. ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనమంతా కూడా ప్రయత్నం చేయాలి. తర్వాత ఈ ప్లాస్టిక్ బాటిల్స్ యొక్క వినియో దుర్వినియోగం ఎక్కువ ఉంది. ప్లాస్టిక్ బాటిల్, వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, తాగి ఏం చేస్తారు, బయట పడేస్తారు. అలా ఎక్కడ చూసినా కూడా ప్లాస్టిక్ బాటిల్స్ పడిపోయి ఉంటాయి. ఎక్కడ చూసినా కూడా చిన్న చిన్న ప్లాస్టిక్ కవర్లు కనిపిస్తుంటాయి మనకు. అంగళ్ళలో కొన్నటివి కొన్నటివి కొన్న ప్లాస్టిక్ కవర్స్ అయితే ఏమి, మనం ఇంట్లో సరుకులకి తీసుకొచ్చినటువంటి సరుకులు తీసుకొచ్చినటువంటి కవర్లు అయితేనేమి, ఎక్కడ చూసినా ఈ రకంగా ప్లాస్టిక్ బాటిల్స్ కవర్స్ కనిపిస్తుంటాయి. దీనిని నివారించడానికి ఒక ఉపాయం ఆలోచించవచ్చు మనం. మన ఇంట్లో వాటర్ బాటిల్ ఉంటుంది, బయటికి పాడేయకుండా మన ఇంట్లో ఏవైతే ప్లాస్టిక్ కవర్లు ఉంటాయో ఆ కవర్లన్నీ కూడా తీసి బాటిల్లో వేయాలి. ఆ బాటిల్లో ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా కుక్కాలి, నింపాలి. ఆ బాటిల్ మొత్తం పూర్తిగా నిండిన తర్వాత మూత పెట్టి ఒక చోట స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఈ రకంగా స్టోర్ చేసినటువంటి స్టోర్ చేసినటువంటి ఈ ప్లాస్టిక్ బాటిల్ని ఎకో బ్రిక్గా వాడతాం అనమాట. ఎకో బ్రిక్ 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 అంటే ఇటుక. ఇటుకలు ఎక్కడ వాడతారు? ఇల్లు కట్టడానికి వాడతారు. అలా అటువంటి ఆ ఎకో బ్రిక్స్తో ఎకో బ్రిక్స్తో మనం చాలా చోట్ల ఇల్లు కట్టారు ఇప్పుడు. అలా ఇంటి నిర్మాణంలో వాడచ్చు, లేదా తార్ రోడ్డు వేసేటప్పుడు రోడ్డు నిర్మాణంలో కూడా వాడతారు వీటిని.
ఈ రకంగా మనకు తెలిసినటువంటి, మన చేతిలో అందుబాటులో ఉన్నటువంటి మనం చేయగలిగినటువంటి పనులు చేయగలిగితే, ఒకటి ప్లాస్టిక్ బాటిల్ బయటికి పడేయకుండా కవర్లన్నీ దాంట్లో నింపడం, అదొకటి. తర్వాత టిఫిన్ బాక్స్ తీసుకెళ్ళడం హోటల్కి వెళ్ళినప్పుడు, తర్వాత టీ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు బకెట్ తీసుకెళ్ళడం, తర్వాత ఒక బ్యాగ్ మన దగ్గర పెట్టుకొని పోవడం టౌన్ పోయినప్పుడు. ఈ రకంగా ఈ నాలుగైదు పనులు చేయగలిగితే, సీడ్ బాల్స్ ఒకటి, ఈ ఐదు రకాల పనులు మనం చేయగలిగితే, తర్వాత షాంపూ, పాల ప్యాకెట్లు కత్తిరించేటప్పుడు ఏం చేస్తామంటే ముక్కలు కట్ చేస్తాం ఇట్లా. ఆ చిన్న చిన్న ముక్కలే కదని మనకు అనిపిస్తాయి, కానీ నగరంలో, పట్టణాలలో, పెద్ద పెద్ద నగరాల్లో ఉన్నటువంటి ఆ కొన్ని లక్షల ఇళ్ళ ఇళ్ళ నుంచి వచ్చేటువంటి ఆ చిన్న చిన్న ముక్కలు ఏమవుతాయి? వెయ్యి ఇళ్ళ నుంచి వెయ్యి ముక్కలు వస్తే ఏమవుతుంది? చాలా ఎక్కువ అవుతుంది అది. ఆ ముక్కలన్నీ కూడా డ్రైనేజీకి అడ్డుపడతాయి. అప్పుడు ఆ డ్రైనేజ్ అంతా కూడా, డ్రైనేజ్ అంటే మురికి కాలువలు, అదంతా కూడా రోడ్డు మీదకి వచ్చేస్తుంది. అలా ప్లా పాల ప్యాకెట్ని కట్ చేసేటప్పుడు మొత్తం ముక్క బయటకు వచ్చే వచ్చేటట్లు కాకుండా చిన్నగా వి షేప్లో కట్ చేసి ఆ ముక్క అనేది దానికి అతుక్కునేటట్లు ఉంటే మనం ఆ చిన్న ప్లాస్టిక్ ముక్క వల్ల జరిగే అనర్థాన్ని అరికట్టగలుగుతాము. అలాగే షాంపులు కూడా షాంపులు కూడా కట్ చేసి పడేయకూడదు, చిన్న చిన్న ముక్కలు, దాన్ని కూడా వి షేప్లో కట్ చేసి వాడుకోవాలి. ఈ రకంగా ఈ జాగ్రత్త తీసుకుంటూ మన పర్యావరణాన్ని కాపాడుకుందాం మనమంతా కూడా. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.